అండి, మనం వచ్చేసి ఈరోజు మైలవరం నియోజకవర్గానికి చెందిన ఇబ్రహీంపట్నం మండలం మూలపాడు అనే గ్రామానికి ఒక ప్రముఖ వ్యక్తిని ఇంటర్వ్యూ చేసుకోవడానికి వచ్చాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు జొన్నలగడ్డ సురేంద్ర, ఇబ్రహీంపట్నం మండల తెలుగు రైతు అధ్యక్షుడు.
మీ నియోజకవర్గంలో ఉన్న రాజకీయ పరిస్థితుల గురించి వివరిస్తారా?
ఈరోజు ఈ రాష్ట్రంలో పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. ఏపీలో మొదటి స్థానంలో ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పూర్తిగా అధ్వాన స్థితిలోకి వెనక తిరిగే పరిస్థితి ఎదురైంది. ఈరోజు రాష్ట్రంలో చదువుకోవడానికి విద్య సరైన నాణ్యమైన విద్య లేదు. కూలీలు కూలి చేసుకోవడానికి ఇసుక దొరకట్లేదు. ట్రాన్స్పోర్ట్ రంగం అధ్వాన పరిస్థితిలో ఉంది. ఈరోజు దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. బీసీ మైనారిటీ వర్గాలకు ఇవ్వాల్సిన ఆదరణ లాంటి పనిముట్లు అలాంటివి ఏమి లేవు. రైతాంగం సంక్షోభంలో ఉంది. పెట్టుబడి సాయం ఇస్తా అన్న పెట్టుబడి సాయం ఇవ్వట్లేదు. కేంద్ర ప్రభుత్వం దగ్గర తాకట్లు పెట్టి ఇక్కడ ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి తెచ్చే డబ్బుల్లో కూడా వైసీపీ నాయకులు తినేసి ఎంతో కొంత రూపాయలు 10 పైసలు పోవాలన్న జనానికి పంచుతా అభివృద్ధిని పూర్తిగా వదిలేసి అభివృద్ధి లేకుండా సంక్షేమం అనే ఒకే ఒక దీంతో జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రజల్లోకి ముందుకు వెళ్తూ ఉన్నాడు. అభివృద్ధి లేని రాష్ట్రం ఈ దేశంలో అధోగతి పాలవటం మన ఆంధ్రప్రదేశ్ని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
గవర్నమెంట్ మారిన తర్వాత మీరు ప్రజలకి ఏ విధమైన సేవలు అందించాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన మొదటి దాని మీద మెగా డిఎస్సి అని చెప్పి నిరుపేద విద్యార్థులందరికీ, నిరుపేద చదువుకున్న పిల్లలందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. 18 సంవత్సరాల నిండా ప్రతి స్త్రీకి నెలకు 1500 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. అలాగే ప్రతి మహిళకి, గృహిణికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబడుతుంది. ప్రతి మహిళ రాష్ట్రంలో ఎక్కడైనా సరే తిరగటానికి ఉచిత బస్సు ప్రయాణం ఒకటి కల్పిస్తూ ఉన్నారు. 20 లక్షల పైగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. ప్రతి రైతుకి సంవత్సరానికి 20,000 రూపాయలు పెట్టుబడి సాయం కింద చంద్రబాబు నాయుడు గారు అందించబోతా ఉన్నారు. ముఖ్యంగా బీసీలకి రక్షణ చట్టం రాబోతా ఉంది. ఈ రక్షణ చట్టం ద్వారా బీసీలు ఎంతో లబ్ధి పొందుతూ ఉన్నారు. అలాగే 50 సంవత్సరాలు దాటిన ప్రతి బీసీ మనుషులకు అందరికీ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. చిన్న అవ్వాతాతలకి, ముసలి వాళ్ళకి, వితంతులకి అందరికీ 4,000 రూపాయల పెన్షన్ ఇంటి దగ్గరే ఇచ్చే కార్యక్రమం మొదలవబోతా ఉంది.
ఇప్పుడు మన మైలవరం నియోజకవర్గంలో మన వసంత కృష్ణ ప్రసాద్ గారు ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
మైలవరం నియోజకవర్గంలో ఇప్పుడు కనీ విని రీతిలో భారీ మెజార్టీతో వసంత కృష్ణ ప్రసాద్ గారు గెలవబోతున్నారు. 30,000 మెజార్టీతో అసెంబ్లీకి పంపిస్తున్నాము. వసంత కృష్ణ ప్రసాద్ గారిని అసెంబ్లీకి. ఈ మైలవరం నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ రాని మెజారిటీ ఈసారి ఈ మైలవరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీర్పిస్తున్నారు.
మీ మండల పరిధిలో ఈ ప్రజా సంఖ్య ఎవరైతే ఉన్నారో, అంటే ఇప్పుడు వరకు జరిగిన మీకు ఒక కౌంటింగ్ అనేది ఉంటుంది కదా, దాని మీద మీ అంచనా ఏదో తెలియజేస్తారా?
ఇప్పుడు వరకు అండి ఫస్ట్లో వైసీపీ అభ్యర్థి కొంచెం మామూలుగా ఉన్నారు, పోటీ ఇస్తారని అనుకున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అలాంటి పోటీ అనేది లేదు.
ప్రజలకు ఇవ్వాల్సిన సందేశం ఏదైనా ఉంటే ఒకసారి తెలియజేస్తారా?
ఈ మైలవరం నియోజకవర్గంలో ప్రజలంతా ఇప్పటి వరకు పడిన ఇబ్బందులు సంఖ్యలు వేసి ఇళ్లలో కూర్చోబెట్టారు. ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పడానికి ముందుకు వచ్చి ఓటు కోసం ఎదురు చూస్తున్నారు. మైలవరం నియోజకవర్గంలో వసంత కృష్ణ ప్రసాద్ గారిని చూసి ఎంతమంది ముందుకు వస్తున్నారంటే ఆయన మీద ఉన్న నమ్మకం, ఆయన మీద ఉన్న శక్తి మొత్తం ప్రజలందరూ వసంత కృష్ణ ప్రసాద్ వైపు చూస్తున్నారు. ప్రజలు ఎప్పుడు ఆయన వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రచారాలు ఏవైతే ఉన్నాయో వైసీపీ అభ్యర్థి లోకలు, అలాగే మన వసంత కృష్ణ ప్రసాద్ గారు నాన్ లోకల్ అని ఒక ప్రభావాలు పలుకుతున్నారు కదా, దీని మీద మీ స్పందన ఏంటో తెలియజేస్తారా?
మాట్లాడే వాళ్ళందరూ పిచ్చి వాళ్ళండి. ఇంతకుముందు ఇదే వసంత కృష్ణ ప్రసాద్ గారు వైసీపీ తరఫున పోటీ చేసినప్పుడు ఆ రోజు నాన్ లోకల్ ఇవాళ ఎందుకు అంటున్నారు? ఇవాళ ఏదో సర్నాల తిరుపతిరాన్ని తీసుకొచ్చి local Vasantha Krishna Prasad non local అంటాం కరెక్ట్ కాదు. పిచ్చోళ్ళారా, మీ దగ్గర నుంచే వచ్చాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీని నమ్ముకొని తీర్థం పుచ్చుకొని తెలుగుదేశం పార్టీ వైపు ప్రజలు ఉన్నారని మా కోసం వచ్చారు, కష్టపడి పనిచేస్తున్నారు.
మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళకు ఒక విషయం తెలియపరచాలి. నెల్లూరు నుంచి తీసుకొచ్చి అనిల్ కుమార్ని పక్కన నరసరావుపేట కానీ ఎక్కడో 2-3 జిల్లాల అవతల నుంచి అభ్యర్థులను మార్చి ఇష్టానుసారం ఎక్కడ పడితే అక్కడ మార్చాడు. వాళ్ళ నాయకుడు చేసింది అయితేనేమో ఉప్పు, చంద్రబాబు నాయుడు గారు చేసింది అయితే తప్ప.